జై ఎలాగైనా విశ్వ మీద అనుమానం వచ్చేలా మొత్తం విశ్వని ఇదంతా చేయించాడని చెప్పేసి పోలీసులను నమ్మిస్తాడు జై. ఈలోపు వెంటనే జాను విశ్వ ఇది ఎందుకు చేస్తాడు అని చెప్పేసి అంటుంది. ఏమో గతంలో ఏముందో ఎంత కక్ష ఉందో ఎవరికి తెలుసు అనే విధంగా పోలీసులని అక్కడి నుంచి వెళ్ళిపోతారు విశ్వ కోసమని. ఇక జాను ఆలోచిస్తూ ఉంటుంది, అసలు విశ్వ జైని ఎందుకు కిడ్నాప్ చేస్తాడు, ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగిందా అని మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదే జాను, నువ్వు విశ్వ గురించి ఆలోచించి ఎలాగైనా నా గురించి మాత్రమే ఆలోచించడం, నేను నీ వైపు నువ్వు నా వైపు తిరగడానికి ఇలాంటి కథ నేను ఆడుతున్నాను అని జై విధంగా అనుకుంటాడు. ఇక మరోవైపు తులసికి రౌడీలు ఫోన్ చేసి ఒక చోటుకు రమ్మని చెప్తాడు. అప్పుడు వెంటనే తులసి హరీష్ను కిడ్నాప్ చేసి నడుం చుట్టూ బాంబులు కడతాడు. ఈలోపు వెంటనే తులసి ఆ రౌడీలు చెప్పిన అడ్రస్ దగ్గరికి వెళ్ళిపోతుంది. వెంటనే వెళ్ళిన తర్వాత అక్కడ రౌడీలు హరీష్ చుట్టూ నడువుకి వెంటనే బాంబులు కట్టడం చూసి అన్నయ్య అని చెప్పేసి అరుస్తుంది. ఏంటి పెళ్లి కొడుక్క ఎలాగైనా వీడిని అక్కడ కూర్చోబెట్టాలని ప్లాన్ చేసావు, కానీ బాగానే ఉంది. కాకపోతే ఆ పెళ్ళిళ్ళలో నువ్వు ఏం చేసావో అది మాత్రం మర్చిపోయావా అని చెప్పేసి రౌడీలు ఈ విధంగా అంటుండగా ఈ పెళ్లి పీటల మీద కూర్చున్న పెళ్లి జరుగుతూ ఉంటుంది. దాని పెళ్లి పీటల మీద హర్ష ఉంటాడు. హర్ష పక్కన కీర్తి ఉంటుంది కదా. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతుండగా ఈలోపు జీలకర్ర బెల్లం పెట్టుకున్న సమయంలో అదే సమయానికి అక్కడ తాలిబొట్టు కనిపించదు. అయ్యో తాలిబొట్టు లేదు, అపచారం అపచారం అని పంతులు గారు అంటూ ఉంటారు. ఏంటి తాలిబొట్టు లేదా అనే విధంగా అంటుండగా అప్పుడు వెంటనే కనిష్కకు కావాలని తులసి ఎలాగో హరీష్ను తప్పించామని తాలిబొట్టు మాయం చేసినట్టుంది అని వెంటనే రౌడీలకు ఫోన్ చేస్తుంది. ఎలాగైనా హరీష్ని బాంబు పెట్టి చంపేయండి, అప్పుడు ఖచ్చితంగా తాలిబొట్టు ఇక్కడికి వస్తుంది. సరే మేడం, ఇక్కడ తులసి ఉంది, ఇక నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, తులసి చేత్తోనే తాలిబొట్టు ఇక్కడికి రావాలి. సరే మేడం అని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఏయ్, వీడు బ్రతికుండాలంటే నీ చేతులతో తాలిబొట్టు అక్కడ వాళ్ళ మెడలో ఉండాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మీ అన్నయ్యను బ్రతికించుకుంటావా లేకపోతే పెళ్ళి ఆఫ్ చేసుకుంటావో నీ ఇష్టం అని రౌడీలు తులసిని బెదిరిస్తారు. దండం పెడతాను, దయచేసి మా అన్నయ్యను ఏం చేయకండి, ఎలాగైతే అది జరిగింది, నేను ఈ తాలిబొట్టు తీసుకెళ్ళి అక్కడ ఇస్తాను అని చెప్పేసి అన్న తర్వాత నువ్వు మధ్యలో ఏదైనా వేషాలు వేసావనుకో మీ అన్నయ్య చావుతో నీ ఇంట్లో ఉంటాడు అని రౌడీలు బెదిరిస్తాడు. మా అన్నయ్యను ఏం చేయకండి, పెళ్లి జరిగిన తర్వాత మా అన్నయ్య నేను తీసుకెళ్తాను అని తులసి తాలిబొట్టు పట్టుకొని మండపం దగ్గరకు వస్తుంది. ఈలోపు మండపం దగ్గరకు వచ్చి పంతులు గారికి తాలిబొట్టు ఇస్తుంది. ఇక తాలిబొట్టు ఇచ్చిన తర్వాత పంతులు గారు పక్కన పెడతారు. ఇక ముహూర్తానికి వేలవుతుంది. అమ్మ జీలకర్ర బెల్లం పెట్టుకోండి అనేసరికి వెంటనే ఇక హర్ష ఉన్ను కీర్తి జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్న సమయంలో వెంటనే కింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదే సమయంలో వెంటనే ఇక కీర్తి అని చెప్పేసి అందరూ మండపం దగ్గరికి వెళ్తారు. కీర్తి స్పృహ తప్పి కింద పడిపోతుంది. వెంటనే ఒక సోఫా తీసుకొచ్చి గాలాడడానికి ఇక చుట్టూ ముట్టకుండా కంగారు పడుతూ ఉంటుంది కీర్తి వాళ్ళ అమ్మ. వెంటనే బామ్మ ఇక్కడ ఎవరైనా డాక్టర్ ఉన్నారని చెప్పేసి అన్న తర్వాత వచ్చిన గెస్టులలో ఒక డాక్టర్ ఉంటుంది. వెంటనే కీర్తి దగ్గరకు వచ్చి హ్యాండ్ పట్టుకొని చూస్తుంది. అలా చేయి పట్టుకొని చూసిన తర్వాత తను కడుపుతో ఉంది కదా అనేసరికి షాకింగ్లో ఉండిపోతారు. ఏం మాట్లాడుతున్నావు డాక్టర్, కరెక్ట్ చూడండి అని బసవరాజు అంటాడు. లేదండి నేను పెద్ద డాక్టర్ని, అలాంటి నాకు తెలియదా అని చెప్పేసి మళ్ళీ చేయి పట్టుకొని చూస్తుంది. షీస్ ప్రెగ్నెన్స్ అనేసరికి అందరూ షాక్లో ఉండిపోతారు. మరోవైపు కీర్తి హఠాత్తుగా కింద పడిపోవడానికి తులసి ఒక కారణం. తులసి అలా కీర్తిని రెడీ చేసే సమయంలో ఒక కర్చీప్ తన చేతికి ఇస్తుంది. తనకి చెమటలు వచ్చేటప్పుడు ఈ కర్చీప్తో తుడుచుకుంటే ఆ వాటర్ ఇనుకుతాయని చెప్పేసి అందులో ఇక మత్తు స్ప్రే కొట్టిస్తుంది. ఆ స్ప్రే వల్ల ఇక తన చెమటలు పట్టినసరికి అలా వెంటనే ముక్కుతో పీల్చుకునేసరికి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. అలా తులసి వల్ల కడుపు విషయం అందరికీ బయటపడుతుంది. వెంటనే అందరూ షాక్లో ఉండిపోతారు. ఇక తన కడుపుతో ఉందన్న విషయం హర్షకు తెలిసరికి నమ్మించి మోసం చేసి నీ కూతుర్ని నాకిచ్చి కట్టబెట్టాలనుకున్నారా అని చెప్పేసి కోపంతో పీటల మించలి హర్ష వెళ్ళిపోతాడు. ఈలోపు అందరి ముంగట పరువు పోయిందని బసవరాజు వెంటనే కోపంగా రియాక్ట్ అవుతాడు. ఇక ఒక్కసారిగా అందరూ షాక్లు ఉండిపోతారు కదా. ఈలోపు వెంటనే కీర్తిని ఇంటికి తీసుకెళ్తారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత బెడ్ మీద పడుకోబెట్టి అలా లేచి చూసరికి కీర్తికి మెలకువ వస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ కోపంగా రియాక్ట్ అవుతారు. వెంటనే ఇక కీర్తి మీద గట్టిగా అరుస్తూ ఉండగా ఈలోపు బసవరాజు తల్లి ఈ విధంగా అంటుంది, కడుపులో బిడ్డను కడుపులోనే చంపాలరా, ఇంటికి వారసత్వం రావాల్సిన అవసరం లేదు. కీర్తికి ప్రెగ్నెన్సీ ఉండడం కాదు, ఆ అబార్షన్ చేస్తే ఇక ఈ పీడ వదులుతుందిరా అని విధంగా అనేసరికి ఆదిలక్ష్మి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వెంటనే కీర్తి హాల్లోకి వస్తుంది. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కోపంగా ఉంటారు. అసలు ఏం జరిగింది, నాకెందుకు ఇలా ఉన్నాను, పెళ్లి జరగలేదేంటి అని విధంగా అంటుండగా ఏముంది, నువ్వు కడుపుతో ఉన్న విషయం బయటపడింది అని కనిష్క అంటుంది. వాట్ అని చెప్పేసి కీర్తి షాక్ అయిపోతుంది. ఏంటి, నేను కడుపుతో ఉన్నానా? అవును, ఇందాక నువ్వు మండపం దగ్గర కళ్ళు తిరిగి కింద పడడం వల్ల డాక్టర్లు నిజం చెప్పారు. అయినా ఆ కడుపు విషయం నీకు తెలియదా? లేదు అని ఈ విధంగా కీర్తి షాక్లో ఉండిపోతుంది. అప్పుడు వెంటనే బామ్మ, ఆ కడుపు ఉండడానికి వీలేదు, ఈ ఇంటికి ఆ కడుపులో బిడ్డ ఇంట్లో అడుగు పెట్టడానికి వీలేదు, ఖచ్చితంగా ఆ కడుపు తీసేస్తే ఇక సగం దరిద్రం పోతుందని బామ్మ అంటుంది. అప్పుడు వెంటనే కీర్తి తన కడుపు మీద చెయ్యి వేసుకొని నా కడుపులో బిడ్డను చంపొద్దన్నట్టుగా ఇక బాధపడుతూ ఉంటుంది. తులసి కంగారు పడుతూ, వద్దు మామ, అలాంటి పొరపాటు చేయకు, ఎలాగైనా సరే ఇక మీరు ఇలా పొరపాటుగా ఆలోచించకండి, వదిన కడుపుతో ఉంది అని అంటుండగా, నువ్వే కదనే ఇదంతా చేసింది, అయినా నీ అన్నను ఆ పీటల మీద కూర్చోబెట్టి పెళ్లి చేయాలనుకున్నావు, ఏకంగా ఇప్పుడు కడుపు వచ్చిందనుకుని మేము భయపడి ఆ ఇంటికి నా కీర్తిని నా మనవరాల్ని కాపురానికి పంపుతా అనుకుంటున్నావా? దాన్ని చంపనైనా చంపుతాం కానీ ఆ ఇంటికి కాపురానికి పంపం అని బామ్మ అంటుంది. ఒసే కీర్తి, ఎలాగైనా నీ కడుపులో బిడ్డను తీసేస్తే పీడ వదులుతుంది. నువ్వు మళ్ళీ తిరిగి హర్షను ఒప్పించి ఈ పెళ్లి జరిగేలా చేస్తే సరిపోతుంది. అవును బామ్మ, నువ్వు చెప్పింది నిజం బామ్మ అని కనిష్క అంటుండగా అప్పుడు వెంటనే కీర్తి కోపంతో, అసలు నా కడుపులో బిడ్డను నేను తీర్చుకోను, ఇలాగే 9 నెలలు మోస్తాననేసరికి ఒక్కసారిగా బామ్మ, బసవరాజు అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. పిచ్చి పట్టింది అంటుండగా, పిచ్చే పట్టింది, నేను మాత్రం కడుపు తీర్చుకోనని చెప్పేసి కరాఖండిగా చెప్తుంది కీర్తి. మరి ఏం జరుగుతుందో తెలుసుకో.